Super star Mahesh Babu A R Murugadoss కాంబినేషన్లో లేటెస్ట్గా తెరకెక్కుతున్న movie Spyder. Spyder teaser June ఫస్ట్న release చేశారు. ఈ teaser ఫైవ్ అవర్స్లోనే హండ్రెడ్ కే లైక్స్ సాధించింది. వన్ డేలో six point three millions views సాధించి సౌత్ ఇండియాలోనే ఫాస్టెస్ట్ వ్యూస్ టీజర్గా నిలిచింది. ఇక ఈ టీజర్పై పవన్ ఫ్యాన్స్ రియాక్షన్స్ చూస్తే ఫస్ట్గా ఆ బాక్స్ స్పైడర్గా మారడం, తర్వాత spyder మెల్లగా వెళ్ళి mahesh కాళ్ళ మీద నుంచి అలా టేబుల్ పైకి, తర్వాత భుజాల పైకి వెళ్ళి mahesh తర్వాత ఉష్ అని అనటం చాలా బాగుందని పవన్ ఫ్యాన్స్ చెప్తున్నారు. ఇక ఉష్ అనేదానికి ట్విట్టర్లో mahesh ఫ్యాన్స్ ట్వీట్ చేస్తూ ఉండటం వల్ల ఉష్ అని బీ రెడీ నేను వస్తున్నాను అని mahesh అన్నట్లుగా ఉంది అని పవన్ ఫ్యాన్స్ చెప్తున్నారు. ఇక ఈ మూవీకి Thagoor Madhu, B V Prasad, N V R ప్రొడక్షన్లో ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఈ మూవీకి కథానాయికగా Rakul Preet Singh and music director Harish Jayaraj. ఈ మూవీ అత్యంత సాంకేతికంగా రూపుదిద్దుకుంటుంది. ఈ మూవీకి సంబంధించిన స్పైడర్కి వచ్చేసి దాదాపు ఇరవై కోట్లు ఖర్చు చేసేసారని సమాచారం. If you like my video, please subscribe my channel.